పల్నాడు జిల్లా పిడుగురాళ్ల వైసీపీ పార్టీ కార్యాలయంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు జరిగాయి. అంబేద్కర్ చిత్రపటానికి మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి పూలమాలలు వేసి నివాళులర్పించారు. దళిత బహుజన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఆయన కొనియాడారు.
డాక్టర్ బిఆర్ ఆశయాలని జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, దళిత దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
తెలుగుదేశం నాయకులే గర్వంగా చెప్తున్నారు. వాళ్ళు గర్వంగా చెప్పుకోవచ్చు, కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనేక ఇతర ప్రతిపక్ష పార్టీలు తల దించుకుంటున్నాయి. ఎందుకంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ముఖ్యమని మేము ఘోషిస్తుంటే కాదు కాదు లోకేష్ గారు తెచ్చిన రెడ్ బుక్ గొప్పదని వాళ్ళు అంటున్నారు. ఇంతేకాదు, ఈరోజు పార్లమెంట్లో చూస్తున్నాం వక్ఫ్ బోర్డు వంటి చట్టాలు. ఒక చట్టం పార్లమెంట్లో చేస్తున్నామంటే, మెజారిటీ పార్లమెంట్ సభ్యులు ఒక చట్టం చేస్తున్నారంటే, లేదు అసెంబ్లీలో ఎమ్మెల్యేలు చేస్తున్నారంటే ఏంటి దానికి ఒక్క ఆ చట్టం యొక్క ప్రతిఫలాలు ఆ యొక్క సంఘం కానీ, ఆ మతం కానీ, ఆ కులం కానీ, లేదా ఆ రాష్ట్రంలో కానీ, ఆ దేశంలో కానీ మెజారిటీ ప్రజలు మెచ్చుకోవాలి, వాళ్ళు ఆస్వాదించాలి, వాళ్ళు అనుభవించి బాగుంది ఈ చట్టం, మాకు రాబోయే అనేక సమస్యలు పరిష్కరిస్తుంది ఒక చట్టం అన్నట్టు ఉండాలి. కానీ ఈరోజు వక్ఫ్ బోర్డు చట్టం మెజారిటీ ముస్లిమ్స్ చెప్పేదేమో ముస్లింల కొరకు ఈ చట్టం చేస్తున్నామని చెప్తూనే మెజారిటీ 90-95% మంది మైనారిటీ సోదరులు దాన్ని వ్యతిరేకిస్తున్నా క్వశ్చనే లేదు. మేము చట్టం చేసాం, మీరు అనుభవించాల్సిందే, మీరు దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందే అన్నట్టు ఆడ ఎన్డీఏ ప్రభుత్వం దానికి మద్దతు పలుకుతూ తెలుగుదేశం, జనసేన. ఈరోజు అందరం చూస్తున్నాం, స్వయానా తెలుగుదేశం ఎమ్మెల్యే ఆయన గుంటూరులో నాసిర్ అహ్మదే నేను దీన్ని ఒప్పు.